పూర్వం ఇక్ష్వాకు వంశంలో అనరణ్యుడు అనే రాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉన్న సమయంలో రావణాసురుడు జైత్రయాత్ర చేస్తూ భూమి మీద ఉన్నటువంటి రాజులనందరినీ జయించాలి అనే ఉద్దేశం చేత వాళ్ళ దగ్గరకు వచ్చి, నువ్వు ఓటమిని అంగీకరిస్తావా లేకపోతే యుద్ధం చేస్తావా అని బలవంత పెడుతున్నాడు. అలాంటి సమయంలో చాలామంది రాజులు వాడితో శాంతి చర్చలే నయమనుకొని ఓటమిని అంగీకరించారు. అయితే శౌర్యవంతుడైనటువంటి అనరణ్యుడు మాత్రము వాడితో యుద్ధాన్నే కోరుకున్నాడు. అలా అనరణ్యుడికి రావణాసురుడికి ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడి యొక్క మంత్రులను కూడా కొంతమందిని సంహరించాడు అనరణ్యుడు. అయితే కాలప్రభావం చేత రావణాసురుణ్ణి బాగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అనరణ్యుడికి అంత్యకాలం సమీపించింది. ఆ సమయంలో అనరణ్యుడు రావణాసురుడికి ఒక శాపమిచ్చాడు. ఓరి దుష్ట రావణ, నేనే కనుక దాన ధర్మాలు చేసి ఉన్నట్లయితే, ప్రజలను ధర్మబద్ధంగా పరిపాలన చేసి ఉన్నట్లయితే, ఈ ఇక్ష్వాకు వంశంలోనే రాబోయే తరాలలో దశరథుడు అనే రాజు యొక్క కుమారుడు శ్రీరాముడి చేతిలో నీకు మరణము తప్పదు అని శపించాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నాడు రావణాసురుడు. తదనంతర కాలంలో సీతాపహరణం చేయవలసి వచ్చినప్పుడు సీతాదేవి రాముడి యొక్క భార్య అని తెలుసుకున్నవాడై రాముడికి ఎదురుపడినట్లయితే మరణం తప్పదు కాబట్టి శాపకారణంగా మారీచుడిని ఉపయోగించుకొని రామలక్ష్మణులను ఆశ్రమంలో లేకుండగా చేసి సీతాపహరణం చేశాడు. అయినప్పటికీ తదనంతర కాలంలో రాముడు లంకానగరానికి వెళ్ళి రావణాసురుణ్ణి వాడి వంశంతో సహా నాశనం చేశాడు. ఈ విషయాలన్నీ కూడా మనకి ఉత్తర రామాయణంలో చక్కగా తెలియజేశారు. జై శ్రీరామ్.